ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారగానే ప్రతిపక్షంగా మారిపోయినటువంటి ఇప్పుడు దాకా ఉన్న పాలక పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, పోలీసులు కేసులు రిజిస్టర్ చేయట్లేదు, పోలీసులు మా మీద దాడులు చేస్తే పట్టించుకోవట్లేదు, పోలీసు వ్యవస్థ సరిగ్గా పనిచేయట్లేదు, అధికారంలో ఉన్న వాళ్ళకే పనిచేస్తుంది అని చెప్తున్నారు. అలాగే వారు పాలకపక్షంలో ఉండగా ఉన్న ప్రతిపక్షం కూడా పోలీసు వ్యవస్థ దుర్వినియోగం అవుతోంది, మమ్మల్ని అనవసరంగా అక్రమ కేసుల్లో పెట్టారు అని అంటున్నారు. ఈ వాదనలు మనం గత స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి మనం వింటానే ఉన్నాం. పోలీసు వ్యవస్థ సరిగ్గా ఉండదు, పోలీసు వ్యవస్థ రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికారంలో ఉన్నవారు చెప్పిన మాటే వింటుంది, సామాన్యుని మాట వినదు అనేది మనం వింటూనే ఉన్నాం. ఈ పరిస్థితి కారణం ఏంటి అని ఆలోచించినప్పుడు పోలీసు వ్యవస్థ సంస్కరణలు కోరుకుంటుందనే విషయం అందరికీ తెలుసు. సంస్కరణల గురించి కూడా సుప్రీంకోర్టు కానివ్వండి, ప్రకాష్ సింగ్ కేసులో కానివ్వండి, ఇంకా అనేక కమిషన్లు కూడా వేయటం జరిగింది. పోలీసు నేషనల్ కమిషన్స్ ఉన్నాయి, రబీరో కమిషన్ ఉన్నవి, ఇలాంటి కమిషన్లు ఉన్నాయి. అన్నీ కూడా పోలీసు వ్యవస్థ సంస్కరించబడాలి, పోలీసు వ్యవస్థ పరిస్థితి పనితీరు బాగా లేదు, విమర్శలకు గురవుతుందనే విషయం అన్నీ చెప్పినయే, సంస్కరణలు కావాలని చెప్పినయే. సుప్రీంకోర్టు అయితే కొన్ని సంస్కరణలు కూడా సూచించింది. ఉదాహరణకి పోలీసులకి ఒక సెక్యూరిటీ కమిషన్ ఏర్పాటు చేయాలని, పోలీసులకు ఒక ఎస్టాబ్లిష్మెంట్ బోర్డు ఏర్పాటు చేయాలని, లా అండ్ ఆర్డరు మరియు ఇన్వెస్టిగేషన్ విభాగాలు విడదీయాలని, సపరేట్ చేయాలని చెప్పి ప్రధానంగా అందరూ చెప్పినటువంటి ఒక విషయం ఏంటంటే, దేశంలో ఉన్న అన్ని మేధావులు, అన్ని సంస్థలు, అన్ని కమిషన్లు చెప్పింది ఏంటంటే, పోలీసులను రాజకీయ నాయకుల నుంచి సపరేట్ చేయాలి. పొలిటికల్ ఎగ్జిక్యూటివ్కి పోలీస్కి మధ్య ఉన్నటువంటి నెక్సస్ ఏదైతే ఉందో దాన్ని డిస్కనెక్ట్ చేయాలి. అది డిస్కనెక్ట్ అవనంత వరకు పోలీసు వ్యవస్థ బాగుపడదు, పోలీసు వ్యవస్థ పనితీరు ఇలాగే ఉంటుంది అనేది అందరూ వాస్తవంగా ఒప్పుకుంటున్నటువంటి విషయం. ఈ నెక్సెస్ని అంటే పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ పోలీసు వ్యవస్థ మధ్య ఉన్న ఈ నెక్సెస్ని, బంధాన్ని తెంచేయాలంటే ఏం చేయాలి అంటే, పోలీసు వ్యవస్థకి ఒక ఇండిపెండెంట్, ఒక అటానమస్ బాడీ ఏర్పాటు చేయాలి. పోలీసు వ్యవస్థ పనితీరు గురించి, పోలీసు వ్యవస్థని కంట్రోల్ చేసేదానికి. ఉదాహరణకి మన మాజీ చీఫ్ జస్టిస్ గారు అయినటువంటి శ్రీ జస్టిస్ ఎన్వి రమణ గారు ఒక సిబిఐకి సంబంధించినటువంటి ఒక మెమోరియల్, కేపీ కోహ్లీ మెమోరియల్ 22లో ఆయన మాట్లాడుతూ ఈ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ నుంచి ఈ పోలీస్ నెక్సస్ కట్ చేయాలి అని చెప్పి ఒక ఇండిపెండెంట్ అటానమస్ బాడీ ఏర్పాటు చేయాలి, వాళ్ళ ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ ఏర్పాటు చేయటానికి చెప్పారు. అలాగే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను కూడా చాలా రాష్ట్రాలు ఇది 2010లో వచ్చిన జడ్జిమెంట్ కాబట్టి మేము అమలు చేశాము అని ఆన్ పేపర్ మీద చూపిస్తున్నారు. కానీ వాస్తవానికి పోలీసులు ట్రాన్స్ఫర్ విషయాల్లో కానివ్వండి, వాళ్ళ డిసిప్లినరీ విషయాల్లో కానివ్వండి, ప్రమోషన్స్ విషయాల్లో కానివ్వండి, గవర్నమెంట్కి ఎప్పుడైతే సంబంధం లేకుండా ఉంటుందో, పూర్తిగా ఆన్ పేపర్ కాకుండా వాస్తవంగా సంబంధం లేకుండా ఉంటుందో, అప్పుడు పోలీసు వ్యవస్థ పనితీరు బాగుంటుంది, సామాన్యునికి కూడా న్యాయం జరుగుతుంది.
ఇది జరగాలి అంటే సుప్రీంకోర్టు సూచించినటువంటి రికమెండేషన్స్ కానివ్వండి, కమిషన్లు సూచించినటువంటి రికమెండేషన్స్ కానివ్వండి, అన్ని రాష్ట్రాల్లో తూచా తప్పకుండా లెటర్ అండ్ స్పిరిట్ ప్రకారం జరగాలి. పేపర్ మీద అన్ని చూపిస్తున్నారు. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని బోర్డులు, పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ బోర్డు, కమిషన్ ఏర్పాటు చేశామని చెబుతున్నారు. పోలీస్ కంప్లైంట్ అథారిటీ ఉందని చెప్తున్నారు. అంటే పోలీసులు సరిగ్గా పనిచేయకపోతే కంప్లైంట్ చేయడానికి కూడా ఒక అథారిటీ ఉందని చెప్తున్నారు. కానీ ఆ సంస్థలు ఎక్కడున్నాయో, అవి ఎలా రిసీవ్ చేసుకుంటాయో ఏంటో ఎవరికి సామాన్యులకు తెలియదు. ఇవి పటిష్టం కావాలి, స్ట్రెంగ్తన్ కావాలి. అలాగే ఈ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ నుంచి పోలీస్ నెక్సెస్ బంధాన్ని తెంచేందుకు ఒక బలమైనటువంటి చట్టం, పోలీసులు చట్టపరంగా రూల్ ఆఫ్ లాని ఫాలో అవుతూ చేయాలని చెప్పే విధంగా ప్రజల్లో నుంచి ఒక బలమైనటువంటి డిమాండ్ ప్రభుత్వానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది అమలు జరుగుతుంది. అప్పుడు దాకా ఇది అమలు జరగదు. ఇంతకుముందు ప్రజలు ఓటేయడానికి కూడా ఎక్కువ మంది ఇష్టపడేవాడు కాదు, రాజకీయాలంటే ఉన్న విరక్తి వలన. ఈరోజు 80% పైగా ప్రజలు ఓటేయడానికి ముందుకు వచ్చారు ఆంధ్రప్రదేశ్లో. ఇదే చైతన్యం పరిపాలనలో కూడా భాగస్వామ్యం తీసుకోవడానికి ప్రజలు ముందుకు రావాలి. సివిల్ సొసైటీ ముందుకొచ్చి పోలీసు వ్యవస్థ, అధికారుల వ్యవస్థ స్వతంత్రంగా న్యాయ వ్యవస్థ ఏ విధంగా అయితే పనిచేస్తుందో అట్లా ఒక రూల్ ఆఫ్ లా అనుకూలంగా పనిచేయాలి అనే ఒక డిమాండ్ వచ్చినప్పుడు, అది చట్టబద్ధంగా ఉన్నప్పుడు, అది అమలు జరిగినప్పుడు ఇలాంటి సమస్యలు ఉండవు. వాస్తవానికి ఇలాంటి పరిష్కారం కనుక అమలు జరిగినట్లయితే ఒక ఉన్నతమైనటువంటి పరిపాలన, గుడ్ గవర్నెన్స్ అనేది రావటం జరుగుతుంది.